ఆ, మీ ఆయన ఏం చేస్తున్నారు?
డ్రైవర్ అంటే డ్రైవ్ చేస్తూ ఉంటారు కారు.
డ్రైవరా? మీ అమ్మకి ఎంతకంటే మంచి సంబంధం దొరకలేదా?
డ్రైవరా అని అంత అలా సాగదీస్తున్నారు. డ్రైవర్ అంటే అంత చీప్ గా కనబడుతున్నారా? ఈ రోజుల్లో ఎమ్మెల్యే నుంచి పీఎం వరకు డ్రైవర్ లేనిదే అసలు పని జరగదని మీకు తెలుసా? ఇప్పుడు మీరు ఎలా వచ్చారు చెప్పండి?
బస్సు మీద వచ్చానమ్మా.
మరి నా దగ్గరికి రావాలంటే డ్రైవర్ లేనిదే మీరు రాగలరా చెప్పండి? ఒక్క రోజు డ్రైవర్ సెలవు పెట్టాడంటే ఈ ప్రపంచమే ఆగిపోద్ది, అది మీకు తెలుసా? ఇంకెప్పుడు డ్రైవర్ గురించి తక్కువ చేసి ఎవరు మాట్లాడకండి.
చూస్తారు కదా, ఇంతకంటే మంచి సంబంధమే దొరకలేదా అని అడుగుతుంది ఆవిడ. ఈవిడ కూడా చాలా బాగా సమాధానం చెప్పింది. ఈరోజు నన్ను చూడడానికి నువ్వు రావడానికి కారణం డ్రైవర్ కదా, ఆ డ్రైవరే కదా నిన్ను తీసుకొచ్చింది. ఈరోజు ప్రతి ఒక్కరికి డ్రైవర్ అవసరం ఉంది, కానీ డ్రైవర్లను ప్రతి ఒక్కరు చిన్నచూపు చూస్తూ ఉన్నారు అని చెప్తోంది. నిజానికి ఈ దేశానికి రైతు ఎంత ముఖ్యమో, ఈ జవాన్ ఎంత ముఖ్యమో, ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక ఈ రైతు పండించిన పంట దేశ సరిహద్దులో ఉన్న జవాన్కి అందించేది ఈ డ్రైవర్, ఈ ప్రజలకు అందించేది డ్రైవర్, మీ పిల్లల్ని స్కూల్కి తరలించేది, మీ పిల్లల్ని కాలేజీకి తరలించేది, మిమ్మల్ని ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తరలించేది, మీకు నిత్యం అందుబాటులో ఉంటూ నిత్యావసర అత్యవసర సరుకులు తరలించేది డ్రైవర్. కానీ ప్రధానంగా డ్రైవర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏంటంటే పిల్లలు కూడా ఇవ్వట్లేదు ఎవరు డ్రైవర్ అనగానే. ఎందుకంటే డ్రైవర్ అనగానే తిరిగిపోతూ తాగుబోతూ అని ముద్ర వేస్తారు. ప్రధాన కారణం ప్రభుత్వ నిర్లక్ష్యం. కావున ప్రభుత్వాలు డ్రైవర్లను గౌరవించక, గుర్తించక ప్రజలు డ్రైవర్లను చిన్నచూపు చూస్తున్నారు. డ్రైవర్ లేకపోతే దేశం స్తంభించిపోతాయి. డ్రైవర్లంతా నిజాయితీతో నిస్వార్థంతో పనిచేస్తున్నారు కనుక నీకు తినడానికి తిండి, త్రాగడానికి నీరు, కట్టుకోవడానికి బట్ట సకాలంలో అందుతుంది. అదే డ్రైవర్లు దేశవ్యాప్తంగా ఒక్కరోజు బంద్ చేస్తే ఈ దేశం అల్లకల్లోలం అయిపోయి ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా నష్టాల్లోకి పోద్ది. కావున డ్రైవర్ అనగానే చిన్న చూపు చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో రెస్పెక్ట్ డ్రైవర్స్. ప్రధానంగా ప్రభుత్వాలు డ్రైవర్లను గుర్తించాలి. జై ఓ సార్, అధ్యక్షుని వాసు ఏలేటి.